గిరి ప్రదక్షిణ మార్గాన్ని పరిశీలించిన జీవీఎంసీ కమిషనర్. విశాఖ నగరంలో జూలై తొమ్మిదవ తేదీన జరగబోవు గిరి ప్రదక్షిణకు జీవీఎంసీ, సింహాచలం దేవస్థానం సంయుక్తంగా భక్తుల సౌకర్యార్థం నడక మార్గంలో కావాల్సిన ప్రతిపాదనలను చేపట్టాలని జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ అధికారులను ఆదేశించారు. మంగళవారం ఆయన జీవీఎంసీ అధికారులు, సింహాచలం దేవస్థానం ఈవో, కార్యనిర్వాహక ఇంజనీర్తో కలిసి లుంబిని పార్క్ బీచ్ ప్రాంతం నుండి వెంకోజీపాలెం, సీతమ్మధార, నరసింహనగర్, మాధవధార, మాధవస్వామి దేవాలయం, నేషనల్ హైవే, ఎస్ఎస్టీఎల్, లక్ష్మీనగర్, గోపాలపట్నం, సింహాచలం పరిసర ప్రాంతాలు, అడవివరం జంక్షన్, ముడసర్లోవ, విశాలాక్షినగర్, తెన్నేటి పార్క్ మీదుగా లుంబిని పార్క్ వరకు గిరి ప్రదక్షిణ నడక మార్గాన్ని పరిశీలించారు. ఈ పరిశీలనలో కమిషనర్ విశాఖ నగరంలో జూలై తొమ్మిదవ తేదీన అధిక సంఖ్యలో భక్తులు నడక మార్గంలో గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నందున జీవీఎంసీ, సింహాచలం దేవస్థానం చేపట్టవలసిన మౌలిక వసతులు ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. ముఖ్యంగా లుంబిని పార్క్ బీచ్ ప్రాంతంలో స్నానపు వసతులను, మరుగుదొడ్లను ఏర్పాటు చేసే ఆ ప్రదేశాలలో వ్యర్థాలు లేకుండా పరిశుభ్రత చర్యలు చేపట్టాలన్నారు. మార్గంలో భక్తులకు ఇబ్బంది కలగకుండా అవసరమైన చోట్ల రోడ్లపై బార్కెడ్లను ఏర్పాటు చేయాలని, వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించేలా పారిశుద్ధ కార్మికులను అవసరమగు డస్ట్బిన్లను ఏర్పాటు చేయాలని, మరీ ముఖ్యంగా నడక మార్గంలో ప్రధాన జంక్షన్లో అధికంగా మరుగుదొడ్లను, సమృద్ధిగా నీటితో కూడిన డ్రమ్ములను, త్రాగునీటి పాయింట్లను, వైద్య శిబిరాలను, రాత్రిపూట కూడా భక్తులు నడక మార్గంలో వెళ్తున్నందున అవసరమగు చోట్ల కాంతివంతమైన లైట్లను, భక్తుల సౌకర్యమై అవగాహన కొరకు సూచిత బోర్డులను, పబ్లిక్ అడ్రసింగ్ మైక్ సిస్టంలను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు చేపట్టాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. కార్యక్రమంలో జోనల్ కమిషనర్లు కె శివప్రసాద్, బి రాము తదితరులు పాల్గొన్నారు.